వేదన బాధతో కృంగిన నేస్తమా, గురిలేని బ్రతుకుతో అలసిన ప్రాణమా, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, తన కరములు చాచి నిన్ను పిలుచుచున్నాడు, ఆదరిస్తాడు, ఆదరిస్తాడు యేసు ఆశ్చర్యకరుడు, యేసు ఆశ్చర్యకరుడు.
యేసు ఆశ్చర్యకరుడు.
Praise lord. యేసు ఆశ్చర్యకరుడు. ఈ ఉదయకాలంన దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. యాకోబు పత్రిక 5వ అధ్యాయం 16వ వచనాన్ని నేను చదువుతున్నాను. నీతిమంతుని విజ్ఞాపన మనఃపూర్వకమైనదై బహు బలము గలదై యుండును. దేవునికి స్తోత్రం. నీతిమంతుని యొక్క విజ్ఞాపన బహు బలము గలదై ఉంటుంది. నిజమే అండి. దేవుని బైబిల్ గ్రంథంలో ఏలియా ప్రార్థన చేస్తాడు. ఏలియా దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తాడు. ఆకాశం నుండి అగ్ని పంపబడినప్పుడు ఆ ఒక దహన బలి కాల్చివేయబడుతుంది. బయలుల ప్రవక్తలు ప్రార్థన చేస్తారు, కానీ వారి ప్రార్థనకు జవాబు రాదు. వారు ఉదయం నుండి సాయంత్రం వరకు మొరుపెడతారు, కానీ వారి ప్రార్థనకు జవాబు రాదు. కానీ నీతిమంతుడు చేసే ప్రార్థన మనఃపూర్వకమైనది. ఏలియా చేసిన ప్రార్థన మనఃపూర్వకమైనది, బలము గలదై ఉన్నది. అందుకే నీతిమంతుని యొక్క ప్రార్థన దేవుడు ఆలకించి ఆకాశము నుండి అగ్నిని పంపి ఆ యొక్క దహన బలి కాలేటట్లుగా, కాలిపోయేటట్లుగా దేవుడు ఏలియా యొక్క ప్రార్థన ఆలకించి ఆ దహన బలిని కాల్చివేశాడు. ఈ ఉదయకాలమున నీతిమంతుడిగా, నీతిమంతురాలుగా యేసయ్య రక్తంలో కడగబడి ఆయన పిలిచిన పిలుపుకు లోబడి దేవుని సన్నిధిలోనికి వచ్చి ప్రభువుని వెంబడిస్తున్న దేవుని బిడ్డలారా, మీ ప్రార్థన మనఃపూర్వకమై ఉండాలి. అప్పుడు అది బహు బలము గలదై ఉంటుంది. కాబట్టి మీరు ప్రార్థన చేసినప్పుడు హృదయపూర్వకంగా ఏలియాలాగా దేవుని సన్నిధిలో ప్రార్థన చేయండి. అప్పుడు మీ ప్రార్థన బహు బలము గలదై ఉంటుంది. మీరు దేని కొరకైతే ప్రార్థన చేస్తారో, ఏదైతే మీరు అడుగుతారో మనఃపూర్వకంగా అది దేవుడు మీ పట్ల జరిగిస్తాడు. కాబట్టి ఈ ఉదయకాలమున మీ ప్రార్థనకి మరి మీరు అనుకుంటుండొచ్చు, మా ప్రార్థనకి జవాబు రావట్లేదే అనుకొని. అలా ఏది కూడా మీరు ఆలోచన చేయొద్దు. ఎందుకంటే మనఃపూర్వకము గలదై మీరు ప్రార్థన చేస్తుండగా బహుబలమైనదై ఉంటుందంట. అంటే ప్రార్థన ద్వారా గొప్ప కార్యాలు మీ జీవితాల్లో, మీ కుటుంబాల్లో దేవుడు చేయబోతున్నాడు. కాబట్టి ఈ ఉదయ కాలమున నీ ప్రార్థనని దేవుడు ఆలకిస్తున్నాడు. నువ్వు నీతిమంతుడు, నీతిమంతురాలు కాబట్టి ఆయన నీ ప్రార్థన ఆలకించి నీ పట్ల గొప్ప కార్యాన్ని జరిగిస్తాడు. ఆ రోజు ఏలియాను వాడుకున్నట్లుగా దేవుడు నిన్ను వాడుకోవచ్చు, నీ సంఘాన్ని వాడుకోవచ్చు, నీ కుటుంబంని వాడుకోవచ్చు. దేవుడు అద్భుతమైన కార్యాలు చేసి నీ పట్ల ప్రభు కృప చూపబోతున్నాడు. కాబట్టి ఈ వాగ్దానాన్ని రిసీవ్ చేసుకుని ప్రభు నామాన్ని మహింపరచండి. చిన్న ప్రార్థన చేద్దాం. సర్వశక్తిగల దేవా, నీకు వందనాలు. అవునయ్యా, నీతిమంతుని యొక్క ప్రార్థన మనఃపూర్వకమై ఉన్నదన్నప్పుడు నాయన అది బహుబలము గలదై ఉంటుంది. అవునయ్యా, బైబిల్ గ్రంథంలో అయ్యా ఎస్తేరు ప్రార్థన మీరు ఆలకించారు, ఏలియా ప్రార్థన ఆలకించి బహుబలమైన కార్యాలు చేశారు. ఈ ఉదయకాలంలో నీ బిడ్డలు ప్రార్థిస్తుండగా, అనేకమైన అంశాలు నీ సన్నిధిలో మొరపెడుతూ ఉండగా అయ్యా బహుబలము గలదై ఉండి గొప్ప కార్యాలు జరుగునుగాక. మేలులతో నాయన నీ బిడ్డల్ని వారి కుటుంబాల్ని దర్శించి మేలు చేసి మహిం పొందమని యేసు నామంలో ప్రార్థిస్తున్నాను తండ్రి, ఆమెన్. దేవుడు మీ అందరినీ దీవించునుగాక. mispa ministries ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి. కామెంట్లో మీ యొక్క ప్రార్థన అవసరత కానీ, లేదంటే మీరు అనుభవిస్తున్న ఈ యొక్క అనుదిన వాగ్దానాన్ని పొందుకుంటున్నప్పుడు మీరు ఎలా సంతోషంగా ఎలా రిసీవ్ చేసుకుంటున్నారో అది కూడా మీరు మాకు తెలియచేయండి. మిమ్మల్ని బట్టి, మీ కుటుంబాలను బట్టి దేవుని సన్నిధిలో ఎత్తిపట్టి ప్రార్థన చేస్తాం. God bless you. ప్రభు కృప మీ అందరికీ తోడయుండునుగాక.